హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు aloo masala curry and green beans mix చేసి ఎలా చేయాలో చూస్తామండి. ఇది రైస్లో కానీ చపాతీకి కానీ పూరికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
అయితే ఏంటంటావు ఇప్పుడు?
ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, కర్రీ బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, మసాలా మసాలాలు కొంచెం తక్కువగానే వేసుకొని చేసుకుందామని చేశానండి. మళ్ళీ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా గోల్డ్ కలర్ అయిన తర్వాత
మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు.
అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు, ఆలుగడ్డలు, బంగాళదుంపలు, ఉర్లగడ్డలు ఏదైనా అనొచ్చండి, వేసుకొని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఆలు కొద్దిగా ఉడికిన తర్వాత గ్రీన్ బీన్స్ వేసుకున్నాము, పచ్చ బఠానీ. ఇవేమి ఎక్కువగా ఉడికే పని ఉండదు కాబట్టి ఒక్కసారి అట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, సాల్ట్ తగినంత, రెడ్ చిల్లీ ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి. పసుపు కొద్దిగా అన్నీ వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడితే మసాలాలు బాగా పడతాయండి ఆలూకి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అండ్ చెక్క లవంగాలు
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కొబ్బరిని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు కొద్దిగా అడుగంటుతుందండి. లాస్ట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకంతా క్లియర్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుని మనకు అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. టమాటా బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు
అంతేనండి. కొత్తిమీర ఉంటే ఇప్పుడు కొత్తిమీర వేసుకోవచ్చు. ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకొని దించుకోవడమే. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను తిన్నానండి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.
ఇది ఇందులో వేసా ఓ మూత ఇద్దరు దేవు. ఆ.